కాల సమయంలో ప్రభు నేను స్తుతించుటకు, నీ నామాన్ని ఘనపరచుటకు, నేను ఆరాధించుటకు నాయన మాకు ఇచ్చిన గొప్ప కృపను బట్టి మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన.
అవునయ్యా. వందనాలు ప్రభా.
అయా, ఈ యొక్క ఉదయకాలాన్ని చూడని వారు ఎంతో మంది ఉన్నప్పటికీ ప్రభు, ఇదిగో నీ దయ వల్ల, నీ కృప వల్ల, కేవలం నీ ఉచితమైన ప్రేమ వల్ల ప్రభు అయా మేము ఈ దినం చూడగలుగుతున్నాం అయ్యా. అందుని బట్టి వందనాలు చెల్లిస్తున్నాం నాయన.
అవును నాయన. అవును.
ఎంతమంది అయితే ప్రభు ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్నారు వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభు.
అవునయ్యా.
అందుని బట్టి మీకే వందనాలు చెల్లిస్తున్నాం నాయన. ఈ ఉదయకాల సమయంలో ప్రభు ఇదిగో నీ ఉచితమైన అయ్యా నీ రెక్కల క్రిందకు మేము వస్తున్నాం ప్రభు, మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభు.
అవును. జ్ఞాపకం చేసుకోండి అయ్యా.
మా పట్ల నీ కృపను మీరు ఉంచమని అడుగుతున్నాం నాయన. ఇదిగో నిశ్చయంగా ప్రభు ఈ భూమిని ఆకాశాన్ని సృజించిన దేవుడు నీవే ప్రభు.
అవును తండ్రి. అవునయ్యా.
ఇదే ఉదయ కాల సమయం లేచి పక్షులను స్తుతిస్తున్నాయి ప్రభు, ఇదిగో జీవరాశులను స్తుతిస్తున్నాయి ప్రభు.
అవునయ్యా. అవును తండ్రి.
అయా మనుషులైన మేము ప్రభు అయ్యా నేను స్తుతించే భాగ్యాన్ని మాకు ఇచ్చాం ప్రభు.
అవును తండ్రి.
అందుని బట్టి వందనాలు చెల్లిస్తున్నాం నాయన.
అవునయ్యా.
ఇదిగో కోట్ల కొలది దేవదూతలు ప్రభు నిత్యము పరిశుద్ధుడు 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 అని అయ్యా మానక నేను స్తుతిస్తుండగా ప్రభు, ఇదిగో వారి స్తుతులు కూడా కాదనుకొని అయా ఈ దీనుల పట్ల ప్రభు, అయా ఈ దీనురాల పట్ల ప్రభు, ఇగో ఏకీభవిస్తున్న నీ ప్రజల పట్ల ప్రభు, ఇయ్యా నువ్వు చూపిస్తున్న కనికరం బట్టి ప్రభు, ఇదిగో కృపను బట్టి మీకే వందనాలయ్యా.
అవునయ్యా. అవునయ్యా. అవును తండ్రి. అవునయ్యా. అవును తండ్రి. అవును తండ్రి. అవునయ్యా.
ఇదిగో ఏ పాటి వారం నాయన, ఏ యోగ్యత లేని వారం, ఇదిగో ఏ అర్హత లేని వారం, ఇదిగో అబ్రహాం లాంటి వారే ప్రభు, ఇదిగో నేను ధూళి వంటి వాడిని, ఇదిగో నేను దుమ్ము వంటి వాడిని అంటున్నాడు అయ్యా.
వందనాలు నాయన. అవును తండ్రి. అవునయ్యా. అవును తండ్రి. అవునయ్యా. అవును తండ్రి.
అయ్యా మేము ఏ పాటి వారం నాయన, ఇదిగో నిజముగా నువ్వు మమ్మల్ని ప్రేమిస్తున్నావు కాబట్టి ప్రభు, ఇదిగో మా పక్షాన ప్రభు నువ్వు నిలబడుతున్నావు ప్రభు.
అవును తండ్రి. అవునయ్యా. అవునయ్యా.
ఇదిగో ఈ దినం మేము చేసే ప్రతి పనిలో మీరు మాకు తోడుగా ఉంటున్నారు ప్రభు.
అవును తండ్రి.
ఇదిగో మేము చేసే వ్యాపారాలు కావచ్చు, ఇదిగో మేము చేసే ఉద్యోగాలు కావచ్చు నాయన, అయ్యా మేము చేస్తున్న చేతి పనులు కావచ్చు ప్రభు, ఇదిగో మేము వెళ్తున్న ప్రతి మార్గంలో మీరు మాకు తోడుగా ఉన్నారు.
అవునయ్యా. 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 అవును తండ్రి.
ఇదిగో అయ్యా యాకోబు అయితే సెలవిస్తున్నాడు అయ్యా, అయ్యా నేను అయ్యా ఈ మార్గాన్ని వెళ్తున్నాను అయ్యా, ఇదిగో నేను వెళ్ళే మార్గంలో నువ్వు కనుక నాకు తోడుగా ఉన్నట్లయితే ఇదిగో ఈ చేతి కర్రగా, ఇదిగో ఈ రాయిని అయ్యా నేను నిలబెట్టిన ఈ రాయిని ప్రభు స్తంభంగా నిలబెట్టిన ఈ రాయిని మందిరంగా మారుస్తానయ్యా.
అవును తండ్రి. అవునయ్యా. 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 అవునయ్యా.
అంతేకాదు నువ్వు నాకు తినటానికి ఆహారం, కట్టుకోవడానికి వస్త్రాలు, ఇదిగో వెళ్ళి వెళ్ళేటప్పుడు నాకు మంచి ఆరోగ్యం నువ్వు ఇచ్చినట్లయితే ఇదిగో నేను ఏదైతే సంపాదిస్తానో దానిలో ఇదిగో పదియో భాగం అది నీకే అర్పిస్తానని ప్రభు ఇదిగో మొక్కుబడి చేశాడు ప్రభు.
అవునయ్యా. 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 అవును తండ్రి.
ఇదిగో మొక్కుబడులను కూడా నువ్వు జ్ఞాపకం చేసుకునే దేవుడు ప్రభు.
అవును తండ్రి.
ఇదిగో ఎంతో మంది వారి బిడ్డల కోసం నేను ఈరోజు ఉపవాసం ఉంటానని అయ్యా, లేకపోతే మందిరానికి వెళ్తానని ప్రభు, ఇదిగో నీ సన్నిధిలో గడుపుతున్న చాలా మంది ఈరోజు ఉపవాసంలో ఉండేవారు ఉన్నారు ప్రభు.
అవునయ్యా. అవునయ్యా. అవునయ్యా.
ఇదిగో మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభు.
అవునయ్యా.
ఇదిగో వారి ప్రార్థన మీరు అంగీకరించండి, వారి కష్టం నుండి వారిని విడిపించమని ప్రార్థన చేస్తున్నాం నాయన.
అవునయ్యా.
అందరిని బట్టి మీకే వందనాలు చెల్లిస్తున్నాం నాయన. ఈ ఉదయకాల సమయంలో ఎంతో మంది ప్రభు కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి వెళ్తున్న వారు ఉన్నారు ప్రభు.
అవును తండ్రి. అవునయ్యా.
వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. ఇది ఏ ఇంజనీరింగ్ స్టూడెంట్స్ అయితే ఎగ్జామ్స్ రాస్తున్నారు ప్రభువా, ఆ బిడ్డల్ని దీవించండి ప్రభువా.
అవును తండ్రి. అవునయ్యా.
వారు ఏ సబ్జెక్ట్ అయితే చదువుతున్నారు వారి సబ్జెక్ట్స్లో ప్రభు చక్కగా వారు రాసే జ్ఞానాన్ని వారు దయచేయండి ప్రభువా.
అవును తండ్రి. దయచేయండి అయ్యా.
ఈ ఎంతో మంది విదేశాల్లో ఉండి చదువుకునే బిడ్డలు ఉన్నారు ప్రభువా.
అవునయ్యా.
అయ్యా వారిని మీరు దీవించండి, వారి ఎగ్జామ్స్లో మీరు తోడుగా ఉండండి ప్రభువా.
అవునయ్యా.
అయ్యా తల్లిదండ్రులు ఎంతో కష్టంతో వారిని ఏ విదేశాలకు పంపించినప్పుడు అయ్యా వారి చదువులో మీరు తోడుగా ఉండండి, వారి జ్ఞానాన్ని ఇవ్వండి, వారికి మంచి ఆరోగ్యాన్ని ఇవ్వండి ప్రభువా.
అవునయ్యా. అవును తండ్రి. అవునయ్యా.
వారి చదువులో మీరు తోడుగా ఉండమని అడుగుతున్నాం నాయన.
అవును తండ్రి. అవునయ్యా.
ఇదిగో చిన్న చిన్న బిడ్డలు ప్రభా ఇదిగో స్కూల్స్కి వెళ్తున్నారు, వారి కాపుదల ఇవ్వండి, వారి జ్ఞానం ఇవ్వండి. ఇదిగో వారి వ్యాన్ చుట్టూ మీ కాపుదల దయచేయమని అడుగుతున్నాం నాయన.
Amen. Amen Lord.
అయ్యా పసి బిడ్డల్ని మీరు దీవించమని అడుగుతున్నాం నాయన.
Yes Lord.
ఇదిగో వృద్ధాప్యంలో ఉన్న వారిని దీవించండి, వారికి మంచి ఆరోగ్యాన్ని ఇవ్వమని అడుగుతున్నానయ్యా.
Yes Lord. Yes Lord.
అందరిని బట్టి మీకేమన్నా స్తోత్రాలు అయ్యా. గృహాలను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా.
Yes.
ఏ గృహంలో అయితే ఒక్క వ్యక్తి అయినా ప్రార్థన చేసే వ్యక్తి ఉన్నప్పుడు ఆ గృహాన్ని మీరు కాపాడమని అడుగుతున్నాం. ఇదిగో ఏ ఉదయ కాలంలో లేచి ప్రభువా, ఇదిగో ప్రభువా అయ్యా తమ కుమారుల కోసం, కుమార్తెల కోసం, తన కుటుంబం కోసం దహన బలులు అర్పించినప్పుడు ప్రభువా ఇదిగో ఏ ఒక్కరిని బట్టి ప్రభా కుటుంబానికి కావలి ఇచ్చావు, కాపుదలు ఇచ్చావు ప్రభువా.
Yes. Yes Lord. అవునయ్యా.
అలాగే ప్రభు ఒక్కరైనా ప్రార్థన చేసేవారు ఉన్నప్పుడు ప్రభా వారి గృహానికి కాపుదలు దయచేయండి, ఆరోగ్యాన్ని ఇవ్వండి, ఇదిగో సమాధానం క్షేమాన్ని ఇవ్వండి, ఇదిగో దీవెన ఇవ్వమని అడుగుతున్నాను అయ్యా.
Yes Lord. Amen Lord. ఇవ్వండి, ఇవ్వండి అయ్యా.
ఇదిగో ఏ ఇంట్లో అయితే ప్రభా అయ్యా ప్రార్థించే వ్యక్తులు ఉంటారో ఆయా గృహంలో నీవు నివసించమని అడుగుతున్నాం నాయన.
ఆమేన్.
ఇదిగో మీరు ఆశీర్వదించమని అడుగుతున్నాం నాయన.
ఆమేన్.
అయా గృహానికి ఏ కష్టం, ఏ ఇరుకు, ఏ ఇబ్బంది రానివద్దు ప్రభా. అయ్యా ఎంత మంది అయితే ప్రభు విశ్వాసంతో నీ పరిచర్య చేస్తున్నారు ప్రభా, వారి జ్ఞాపకం చేసుకోండి.
ఎస్.
చిన్న గాని పెద్ద గాని పరిచర్యని దీవించండి ప్రభా.
జ్ఞాపకం చేసుకో, దీవించయ్యా.
అయా నమ్మకంగా అయా నమ్మకంగా నీ దగ్గర పరిచర్య చేసే కృప దయచేయండి నాయన.
ఎస్.
ఆనాడు ప్రభ ఏలియా యొద్ద ప్రభ ఆయా ఒక స్త్రీ పరిచర్య చేసింది అయ్యా, విధవరాలయ్యింది ప్రభా, ఏలియాకు ఆహారం పెట్టింది ప్రభా.
Yes Lord. Yes Lord.
ఇది ఎంతమంది అయితే సేవకుల దగ్గర పరిచర్య చేస్తున్నారో ప్రభా, వారిని దీవించండి ప్రభా, వారి పరిచర్యను ఆశీర్వదించండి.
దీవించు నాయన, ఆశీర్వదించయ్యా.
ఇదిగో నమ్మకంగా వారు ఉన్నప్పుడు ప్రభు మెండైన దీవెనలు ఇవ్వండి.
ఎస్ లార్డ్.
ఇదిగో ఏలియా ప్రభా అయా భోజనం చేసినప్పుడు ఎలీషా చేతుల మీద నీళ్లు పోసినందుకే ప్రభా రెట్టింపైన అభిషేకాన్ని, రెట్టింపైన దీవెనను ఆ బిడ్డకిచ్చావు ప్రభా.
ఎస్. అవునయ్యా.
అలాగే ఎంతో మంది సేవకుల దగ్గర నమ్మకంగా ప్రభా అయ్యా వారు ప్రభా అయా ట్రైనింగ్ తీసుకుంటున్నారు, వారిని దీవించండి ప్రభా, వారి పైన రెట్టింపైన అభిషేకాన్ని ఉంచండి.
దీవించు, దయచేయండి అయ్యా.
ఎంతమంది పరిచయం చేస్తున్నారు, వారు ఇంకా దీవించబడాలి ప్రభా, వారి సంఘాలు దీవించబడాలి, సేవకులు వృద్ధవ్వాలి.
దీవించబడునుగాక, దీవించబడునుగాక, దీవించబడునుగాక.
ఇదిగో యెరూషలేమా యెరూషలేమా నిన్ను ప్రేమించి వారు వర్ధిల్లుతారంటున్నావు ప్రభా. ఇదిగో నేనైతే నమ్ముతున్నా, ఇదిగో సేవకులు ప్రేమించేవారు వారు వర్ధిల్లుతారు ప్రభా, వారు దీవించబడతారు, వారు ఆశీర్వదించబడతారు ప్రభా.
అవునయ్యా. ఎస్ లార్డ్. అవునయ్యా.
ఎంతమంది అయితే సేవ కోసం, సేవకుడి కోసం కష్టపడుతున్నారు, ఇదిగో రేయనక పగలనక ప్రభా మీటింగ్స్ కోసం, మీటింగ్స్ పనుల కోసం, ఇదిగో వారి కోసం వారి సమయాన్ని, వారి ధనాన్ని అయా అయా వారి యొక్క ప్రభా బలాన్ని వెచ్చిస్తున్నారు. వారిని అధికంగా దీవించండి ప్రభా.
నాయన.
ఇదిగో వారిని ఆశీర్వదించమని అడుగుతున్నాం నాయన.
ఆశీర్వదిస్తున్నామయ్యా, వందనాలు నాయన.
అందరిని బట్టి మీకే వందనాలు చెల్లిస్తున్నాం నాయన. ఎంతమంది అయితే ప్రభు బిజినెస్ చేస్తున్నారు ప్రభు, వారి బిజినెస్ సక్సెస్ఫుల్ గా నడిపించే ఇక వారి పెట్టుబడులు మరి అంత పెంచమని అడుగుతున్నాం అయ్యా.
ఆమేన్. Yes Lord.
అయ్యా వారి రుణాలను తీర్చండి ప్రభు, వారి కొత్త రుణాలు ఇచ్చే కృపను దయచే ప్రభు.
తీర్చయ్యా. In the name of Jesus.
అయ్యా వారి మార్గం అంతా మీరు సరళం చేసి దీవించండి ప్రభు. వారు ఏ యొక్క ప్రాంతానికి వెళ్ళినా, ఏ దేశానికి వెళ్ళినా, ఏ రాష్ట్రానికి వెళ్ళినా ప్రభు, వారు అనుకున్న ప్రాజెక్ట్స్ వారికి జరగాలి ప్రభు.
అవునయ్యా, జరుగునుగాక యేసునామం.
అయ్యా వారిని దీవించమని అడుగుతున్నాం నాయన.
అవునయ్యా,
ఎంతమంది అయితే ఉద్యోగం చేస్తున్నారు వారిని దీవించండి అయ్యా. వారికి మంచి ప్రమోషన్లు మీరు దయచేయండి.
దీవించయ్యా. ఆమేన్.
చాలా మంది ప్రమోషన్ లేక ఇబ్బంది పడుతున్నారు అయ్యా. వారు అనుకున్న ఊరికి ట్రాన్స్ఫర్ కావాలి, వారు అనుకున్న ప్రమోషన్ వారికి రావాలి ప్రభు.
అవునయ్యా, అవునయ్యా, రావాలేస్తున్నాము.
అయ్యా మీరు గ్రాంటెడ్ చేయండి ప్రభు. ఇదిగో డాక్టర్స్ ని దీవించండి ప్రభు, లాయర్స్ ని దీవించండి అయ్యా, టీచర్స్ ని దీవించండి, బ్యాంక్ జాబ్ చేసే వారిని దీవించండి ప్రభు.
ఎస్, అవునయ్యా. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
అయ్యా జ్ఞాపకం చేసుకోండి ప్రభు. ప్రతి అయ్యా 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 మరి పోలీస్ వ్యవస్థను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభు.
ఎస్,
అయా కార్యాలయం ప్రభు, అయా కలెక్టర్స్ మీరు జ్ఞాపకం చేసుకోండి, డిఐజీ జ్ఞాపకం చేసుకోండి ప్రభు.
ఆమేన్. లార్డ్.
అయా గవర్నమెంట్ ప్రభు, సివిల్ కోర్టులు మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభు.
అవునయ్యా,
ఇదిగో ప్రభు మా రాష్ట్రాన్ని పరిపాలించే ఇదిగో ముఖ్యమంత్రిని మీరు జ్ఞాపకం చేసుకోండి, మంత్రులను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభు.
చేసుకోండి అయ్యా, జ్ఞాపకం చేసుకోయ్యా.
అయా జ్ఞాపకం చేసుకోండి, దీవించండి ప్రభు.
అవునయ్యా.
ఇదిగో నీ చల్లని చూపు మా దేశం మీద ఉంచమని అడుగుతున్నాం నాయన.
Amen, amen.
ఇదిగో ఎన్ని రాష్ట్రాలు అయితే ఉన్నాయో మా దేశంలో ప్రభు, అయా అన్ని రాష్ట్రాలను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభు.
Yes Lord, yes Lord, yes Lord. జ్ఞాపకం చేసుకోయ్యా, దీవించు నాయన, ఉండాలయ్యా,
అయా దీవించండి ప్రభు. ప్రతి రాష్ట్రం పైన నీ కన్ను దృష్టి ఉంచండి అయా. ప్రతి రాష్ట్ర ప్రజల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభు.
జ్ఞాపకం చేసుకోండి నాయన.
అయా ప్రతి రాష్ట్రంలో ప్రభు క్రైస్తవ్యాన్ని దీవించండి ప్రభు. ఇదిగో క్రైస్తవులను దీవించండి ప్రభు.
అవునయ్యా, దీవించు నాయన,
అయా వారి పైన జరుగుతున్న అన్యాయాన్ని మీరు తీసివేయండి ప్రభు. అయ్యా ప్రతి రాష్ట్రంలో ప్రభు ప్రార్థించే వారిని జ్ఞాపకం చేసుకోండి ప్రభు.
తీసివేయండి అయ్యా, జ్ఞాపకం చేసుకో,
అయ్యా వారిని బట్టి వారి కుటుంబాలు దీవించండి ప్రభు.
దీవించు నాయన.
ఇదిగో ఆశీర్వదించండి ప్రభు.
ఎస్,
ప్రతి రాష్ట్రంలో ప్రభు ఒక సేవకుడిని మీరు ఉంచండి ప్రభు. ప్రతి గ్రామాన్ని జ్ఞాపకం చేసుకోండి.
అవునయ్యా, చేసుకోండి అయ్యా.
ఇదిగో ప్రతి గ్రామంలో అన్ని ప్రాంతాలకు మీ సువార్త విస్తరించాలి ప్రభు.
సువార్త విస్తరించబడునుగాక.
ఇదిగో రాష్ట్రాల నుంచి ప్రభు, ఇదిగో ప్రాంతాల్లోకి, పల్లెల్లోనికి ప్రభు, చిన్న చిన్న పల్లెటూరులోకి కూడా ప్రభు ఇదిగో సేవ చేస్తున్న సేవకులు మీరు లేవనెత్తండి.
ఎస్, ఎస్, ఎస్ లార్డ్.
వారి సేవలు మీరు ఆశీర్వదించండి ప్రభు.
లేవనెత్తబడునుగాక. ఆమేన్.
ఇదిగో మీరు దీవించండి ప్రభు. ఇదిగో స్వస్థపరిచే సేవకులు లేవనెత్తండి, అద్భుతాలు చేసే సేవకులు లేవనెత్తండి ప్రభు.
ఎస్, లేవనెత్తయ్యా, లేవనెత్తయ్యా,
ఇదిగో బోధించే జ్ఞానం కలిగిన సేవకులు లేవనెత్తండి ప్రభు.
లేవనెత్తండి అయ్యా.
ఇదిగో మీరు ఆశీర్వదించమని అడుగుతున్నాం నాయన.
ఎస్ లార్డ్.
ఇదిగో జ్ఞాపకం చేసుకోండి ప్రభా. మా దేశాన్ని దీవించండి ప్రభు.
దీవించు నాయన,
మా దేశాల హత్యలు, మానభంగాలను తగ్గించండి ప్రభా. ఇదిగో దొంగతనాలను క్యాన్సిల్ చేయండి.
తగ్గించండి ప్రభా.
ఇదిగో మాఫియా గ్యాంగులు మార్చాలి ప్రభా.
ఎస్, మార్చండి అయ్యా.
అయ్యా మార్చబడాలి ప్రభా.
ఆమేన్.
అయ్యా మనుషులు చెప్తే ఎవ్వరు మాట వినరు ప్రభా.
అవునయ్యా,
ఇదిగో ఏ మనిషికి చెప్పినా ఎవ్వరు మాట వినరు ప్రభా. వారి హృదయాన్ని మీరు ప్రేరేపించండి, వారి కళల ద్వారా, దర్శనాల ద్వారా మాట్లాడండి అయ్యా.
అవునయ్యా, ప్రేరేపించు నాయన, మాట్లాడయ్యా.
అయ్యా జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఇదిగో మాఫియా గ్యాంగులు మార్చబడాలి ప్రభా.
ఎస్,
ప్రతి యవ్వన పురుషుడు, ప్రతి యవ్వన స్త్రీ ప్రభువా, అయ్యా వారి వారి అయ్యా ధర్మాలను ప్రభువా వారు పాటించాలి.
గాక. ఎస్ ఎస్
చదువుకునే ఏజ్ లో ఉంటే చదువుకోవాలి ప్రభువా.
ఆమేన్.
ఇదిగో వివాహం అయితే కుటుంబ వ్యవస్థను నడపాలి ప్రభువా. అయ్యా సహాయం చేయండి ప్రభు.
కమానయ్యా, సహాయం వచ్చు.
యవ్వన ప్రతి యవ్వన బిడ్డ పైన కనుదృష్టి ఉంచండి ప్రభు.
ఎస్ ఎస్ లార్డ్.
ఎక్కడ అపవాది ఉచ్చులో పడొద్దు ప్రభా. ఇదిగో చాలా మంది యవనస్తులు ప్రభా అయ్యా సెల్ ఫోన్ కి అడిక్ట్ అయిపోయారు ప్రభా.
అవునయ్యా, అవునయ్యా,
ఇదిగో బూత్ పుస్తకాలకి, బూత్ వీడియోస్ కి ప్రభా అయ్యా అడిక్ట్ అయిపోయి పాపంలో కొట్టుమిట్టాడిపోతున్నాడు ప్రభా.
అవునయ్యా, అవును తండ్రి,
ఇదిగో ఫోనోగ్రఫీ నుండి విడిపించండి ప్రభా.
విడిపించు నాయన, విడిపించయ్యా, చేసుకోండి అయ్యా,
అయ్యా వీడియోగ్రఫీ నుండి విడిపించండి ప్రభా. అయ్యా జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ప్రతి ఒక్క అశ్లీల దృశ్యాల నుండి విడిపించండి యవనస్తులను ప్రభా.
విడిపించు నాయన.
ఇదిగో యవనస్తులు తాగులతో ప్రభా ఇదిగో బంధించబడ్డారు.
ఎస్ ఎస్
ఇదిగో సిగరెట్లు, గంజాయి, గుట్కా ప్రభా, అయ్యా ప్రభ మాదక ద్రవ్యాలు తీసుకుంటూ ప్రభా శరీరాన్ని ప్రభా ఒక అడిక్ట్ మత్తు పదార్థానికి అడిక్ట్ అయిపోయి ఉన్నారు ప్రభా.
అవునయ్యా, ఎస్ ఎస్ లార్డ్, ఎస్ లార్డ్.
ఇదిగో వారిని విడిపించండి ప్రభా. ఇదిగో గంజాయి, చిన్న చిన్న బిడ్డలు గంజాయి తాగుతున్నారు ప్రభా. ఇదిగో వారిని విడిపించండి ప్రభా.
అవునయ్యా, విడిపించు నాయన, నడిపించండి అయ్యా.
మంచి మార్గంలో వారిని నడిపించమని అడుగుతున్నాం నాయన. ఇదిగో చాలా మంది రోగులుగా ఉన్నారు ప్రభా. ఇదిగో హాస్పిటల్లో ప్రభా తగ్గని రోగాలతో ఇబ్బంది పడుతున్నారు.
ఎస్ లార్డ్.
ఇదిగో పరమ వైద్యుడు నీవే ప్రభా.
అవునయ్యా, నీవే,
ఇదిగో సృష్టికర్తవైన నీవు ప్రభువా. ఇదిగో ప్రతి ఒక్కరిని ఆశీర్వదించేవాడు, ఇదిగో గాయాన్ని పెట్టేవాడు నీవు, ఇదిగో మాన్పేవాడు నేనే అంటున్నావు ప్రభా.
నీవేనయ్యా, ఆశీర్వదించువాడు నీవే.
ఇదిగో గుండె చెదిరిన వారిని బాగు చేసే దేవుడిని నేనే అంటున్నావు ప్రభువా.
అవునయ్యా,
ఇదిగో గాయాలు కట్టే దేవుడు. ఎంత మంది అయితే ప్రభువా అయ్యా గాయాలతో ఉన్నారు ప్రభా వారి హృదయంలో ప్రభు, వారిని బాగు చేయండి.
అవునయ్యా, ఎస్, బాగు చేయండి.
ఇదిగో మానసిక రోగులు ఎక్కువైపోతున్నారు ప్రభు. అయ్యా వారిని స్వస్థపరచండి.
అవును తండ్రి, స్వస్థపరచు నాయన, స్వస్థపరచయ్యా, స్వస్థపరచయ్యా,
ఇదిగో వారి మనసుని స్వస్థపరచండి, వారి అవయవాలను స్వస్థపరచండి ప్రభు. అయ్యా మానసిక రోగులు మీరు బాగు చేయండి.
బాగు చేయండి నాయన.
అయ్యా వారికి తల్లిగా ఆదరించే దేవుడు, ఇదిగో తండ్రిగా ఆదరించే దేవుడు.
అవునయ్యా, అవునయ్యా,
ఇదిగో చూడు నా అరచేతులు నేను చెక్కుకున్నాను అంటున్నావు ప్రభా.
చిక్కుకున్నావు నాయనా.
అయ్యా వారిని ఆదరించండి, రోగుల్ని స్వస్థపరచండి ప్రభా.
ఎస్,
ఇదిగో ఎయిడ్స్ తో బాధపడుతున్నారు, క్యాన్సర్ తో బాధపడుతున్నారు, ఇదిగో బీపీతో, షుగర్ తో, థైరాయిడ్ తో ప్రభా, ఇదిగో పీసీఓడితో ప్రభా సమస్యలతో బాధపడుతున్నారు అయ్యా.
అవునయ్యా, ఎస్,
ఆ సమస్యల నుండి విడిపించమని అడుగుతున్నాం నాయన.
అవునయ్యా, విడిపించు నాయన,
ఇదిగో తల నుండి పాదం వరకు వారిని స్వస్థపరచండి, వారిని ముట్టమని ప్రార్థన చేస్తున్నాం నాయన.
స్వస్థపరచండి, ముట్టండి యేసునామంలో.
అయ్యా వారిని ముట్టగలిగిన దేవుడు, స్వస్థపరచగలిగిన దేవుడు ప్రభా.
ఎస్, స్వస్థపరచగలిగిన వాడు.
అందరిని బట్టి వందనాలు చెల్లిస్తున్నాం నాయన.
వందనాలయ్యా,
అయ్యా వేకు జావని నేను ఎదికే కృపను మీరు దయచేయండి ప్రభా. అయ్యా సహాయము చేయండి ప్రభా.
దయచేయండి నాయన.
ఇదిగో దీవించమని అడుగుతున్నాం నాయన.
ఎస్, అవును తండ్రి,
అయ్యా ప్రతి ఒక్కరిని మీరు ఆశీర్వదించండి. ఎంతమంది అయితే అప్పుల బాధలతో ఉన్నారో ప్రభా, ఇదిగో అప్పుల బాధలు వాళ్ళని తీసివేయండి ప్రభా.
ఆశీర్వదించయ్యా. ఎస్,
అయ్యా వారికి ఉన్న రుణాలు ఎలా తీర్చుకోవాలో తెలియక ప్రభా అయ్యా చాలా మంది తప్పుడు మార్గంలో నడుస్తున్నారు అయ్యా.
తీసివేయండి అయ్యా. ఎస్,
అయ్యా వారిని విడిపించండి ప్రభువా.
అవునయ్యా, విడిపించు నాయన,
అయ్యా వారిని సరైన మార్గంలో నడిపించండి ప్రభువా.
నడిపించయ్యా.
వారికి ఎంత ధనం కావాలో అంతే ఇవ్వండి ప్రభువా.
అవునయ్యా,
ఇదిగో విశ్వాస సహితమైన ప్రార్థన ప్రభువా, ఒక రోగిని బాగు చేయటమే కాదయ్యా, అదే విశ్వాస సహితమైన ప్రార్థన ఒక ఇంటిలోని ఒక సమస్యలను, అప్పు బాధలను కూడా ఇదిగో తీర్చగలదు ప్రభువా.
అవునయ్యా, అవునయ్యా, అవును తండ్రి. ఎస్ ఎస్ ఆమేన్.
అందుకే వాక్యం సెలవిస్తుందయ్యా, ఇదిగో విశ్వాసం లేకుండా ఎవరు దేవుడికి ఇష్టడై ఉండుట అసాధ్యం అని ప్రభువా.
అవునయ్యా. అవును తండ్రి.
అసాధ్యాన్ని సాధ్యం చేసే దేవుడు ప్రభువా.
అవునయ్యా.
అయ్యా నువ్వు సహాయం చేయండి ప్రభువా.
చేయండి అయ్యా.
అప్పుల బాధల నుండి విడిపించండి. ఇదిగో లక్షల కోట్లలో కూడా అప్పులు ఉన్నాయి ప్రభా ప్రజలకి ప్రభా.
విడిపించండి. అవును తండ్రి.
ఇదిగో లక్షల అప్పులను మేము ఎలా తీర్చగలం అనుకుంటున్నారు ప్రభా.
అవును తండ్రి.
కానీ వారికి ఏదో మార్గము చూపించి మార్గాన్ని నిన్ను నమ్మిన వారికి ప్రభా అయ్యా నువ్వు విడిపించే దేవుడు ప్రభా.
ఎస్. దేవుడవు నాయన.
ఒకానొక రోజు ప్రభా యోసేపు ఒక రాత్రి ఖైదీయే కానీ ఇదిగో తెల్లవారే గానే ప్రభా ప్రధానిగా మార్చబడ్డాడు.
అవును.
ఇదిగో నీకు ఏదైనా సాధ్యమేనైనా అయ్యా నమ్ముట ఏదైతే ప్రభుని మేము నమ్ముతామో దాన్ని సాధ్యం చేసే దేవుడు ప్రభా.
మార్చబడ్డాడయ్యా. ఎస్ లార్డ్. అవును తండ్రి. ఎస్ లార్డ్.
అయా వారిలో ఆ విశ్వాసం కలిగించండి.
ఎస్ లార్డ్.
అయా వారి యొక్క నమ్మికను కలిగించండి. ఎవ్వరు ఆత్మహత్యలు చేసుకోవడానికి వీల్లేదు ప్రభా.
కలిగించు. అవును తండ్రి.
అయా హత్యల్ని బ్రేక్ చేస్తున్నాం నాయన.
ఆమేన్.
ఇదిగో దెయ్యాలను బంధిస్తున్నాం యేసు నామములో.
అవునయ్యా.
అయ్యా ఆత్మహత్యలు ప్రేరేపిస్తున్న దెయ్యాలను బంధిస్తున్నాం నాయన. ఇదిగో భార్య భర్తల మధ్య గొడవలు కలగజేస్తున్న దెయ్యాలను బంధిస్తున్నాం నాయన.
బంధించబడును గాక,
ఇదిగో శాంతి లేక ఇదిగో అనుమానాలతో ప్రభా, ఇదిగో భర్త మీద భార్య, భార్యకి ఆయా భర్త మీద ఆయా ఇరువురికి అనుమానాలు పెట్టి ప్రభా కాపురాలను నాశనం చేస్తున్న దెయ్యాలను బంధిస్తున్నాం నాయన.
బంధించబడును గాక. ఎస్. దయ్యాలారా బంధిస్తున్నాం యేసు, బంధిస్తున్నాం దయ్యాలు.
ఇదిగో విడాకుల్ని బంధిస్తున్నాం నాయన యేసు నామములో ప్రభా. ఎన్నడు విడిపోవడానికి వీల్లేదు. ఇదిగో దేవుడు జతపరిచిన వారిని ఇదిగో మనుషులు వేరు చేయకూడదని ప్రభా ఇదిగో నీ గ్రంథం సెలవిస్తుంది ప్రభా.
అవును తండ్రి. విడాకుల ఆత్మను యేసు నామంలో బంధిస్తున్నాం. అవునయ్యా.
ఆ విడాకులు దెయ్యాలను బంధిస్తున్నాం నాయన.
Amen Lord.
ఎక్కడున్నా వారు తిరిగి భర్త దగ్గరికి రావాలి, ఇదిగో భార్య దగ్గరికి రావాలి ప్రభువా.
Amen. Amen.
అయ్యా జ్ఞాపకం చేసుకోండి. విడాకులను క్యాన్సిల్ చేస్తున్నాం నాయన.
Cancel in the name of Jesus.
విడాకులు దెయ్యాలను బంధిస్తున్నాం నాయన.
Amen.
ఒక్కసారి మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా.
జ్ఞాపకం చేసుకోయ్యా.
అయ్యా విడాకుల నుండి ప్రభా ఎవ్వరు ప్రభా విడిపోవడానికి వీల్లేదు నాయన.
ఎస్.
అయ్యా కలిసి ఉండే కృప దయచే కుటుంబంలో ప్రభా మంచి వాతావరణం ఇవ్వండి.
అవును. Amen. Amen. Yes.
అయ్యో ప్రశాంతతను, శాంతిని, నెమ్మదిని దయచేయండి.
ఎస్.
ఇరువురు ఒకరికొకరు అర్థం చేసుకునే మనసు ఇవ్వండి. ఇదిగో పరిశుద్ధాత్ముడు మూడో వ్యక్తిగా నువ్వు వారి మధ్యలో ఉండండి ప్రభా.
దయచేయండి అయ్యా. ఉండండి అయ్యా.
ఇదిగో సమాధానం మీరు కుదర్చమని ప్రార్థన చేస్తున్నాం నాయన.
కుదర్చండి నాయన.
ఇదిగో దీవించమని ప్రార్థన చేస్తున్నాం నాయన.
ఆమేన్.
ఇదిగో ఎంత మంది అయితే ప్రభా ఇదిగో ల్యాండ్ కోర్టు కేసుల్లో ఉన్నారు ప్రభా.
ఆమేన్. ఎస్. ఎస్ లార్డ్.
వారి కోర్టు కేసులు మీరు కొట్టేయండి ప్రభా. అయ్యా చెయ్య చెయ్యని నేరాలకు ప్రభా చాలా మంది ప్రభా ఇది కోర్టు చుట్టూ తిరుగుతున్నారు ప్రభా.
కొట్టివేయబడును గాక. ఎస్. ఎస్. అవునయ్యా.
ఒకవేళ ల్యాండ్ ఇష్యూ బట్టి కావచ్చు, అయా భార్య భర్తల ఇష్యూ కావచ్చు, అయా లేకపోతే ప్రభా అన్నదమ్ముల గొడవ కావచ్చు ప్రభా.
ఎస్. అవునయ్యా. ఎస్ లార్డ్.
అయా లేదంటే ప్రభా చెయ్యని నేరాలకి అనుభవిస్తున్నారేమో ప్రభా. అయా లేకపోతే నేర నేరం చేసి ప్రభా అయా వారు ఖైదీలుగా ఉన్నారేమో ప్రభా.
అవును తండ్రి. ఎస్. ఎస్ లార్డ్.
ఇదిగో ఖైదీలు మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కేసులు మీరు కొట్టేయండి ప్రభా.
చేసుకోయ్యా.
అయా తెలిసి తెలియక క్షణికావేశంలో చేసిన కేసుల్ని ప్రభా మీరు కొట్టేయండి ప్రభా.
కొట్టివేయబడును గాక. ఎస్ లార్డ్.
ఇది ఎంత మంది అయితే స్థలాలు, పొలాలు, ఇల్లు అమ్ముకోవాలనుకుంటున్నారు ప్రభా.
కొట్టివేయబడును గాక. అవునయ్యా.
అయా దానికి ఏదో ఒక ఇష్యూ వచ్చి ఆగిపోయినాయో ప్రభా, ఆ యొక్క ల్యాండ్స్ అమ్ముడు పడాలి ప్రభా.
అవునయ్యా.
ఆ కోర్టు కేసులు కొట్టేయబడాలి.
అమ్మబడును గాక.
అయా సహాయం చేయండి ప్రభా.
కొట్టివేయబడును గాక. సహాయము చేయ.
అంతేకాదు ఎంత మంది ఖైదీలుగా ఉన్నారు ప్రభా.
ఎస్ లార్డ్.
అయా జ్ఞాపకం చేసుకోండి.
జ్ఞాపకం చేసుకో.
మారు మనసు వారికి దయచే, పశ్చాత్తాప జీవితం దయచే, మరొక మళ్ళా ఒక వారి మరలా ఒక అవకాశమును మీరు దయచేయండి ప్రభా.
దయచేయండి. దయచేయండి. దయచేయండి అయ్యా.
ఎంతమంది సేవకులు, చాలా మంది, కొంతమంది ప్రభా జైల్లో బోధించడానికి వెళ్ళారు ప్రభా.
అవునయ్యా.
చాలా మంది ఆశపడుతున్నారు ప్రభా.
ఎస్ లార్డ్.
అయ్యా దాన్ని అలా సహాయం చేయండి ప్రభా.
సహాయము చేయబడును గాక.
అయ్యా వారి వాక్యం విని వారు మారు మనసు పొందే కృపను మీరు దయచేయమని అడుగుతున్నాం నాయన.
మారు మనసు పొందాలేస్తున్నామంలో
అయ్యా నువ్వు దయచేయగలిగిన దేవుడు నాయన.
సహాయము చేయయ్యా.
ఇది గొప్ప దేవుడు, శక్తిమంతుడు, బలవంతుడు ప్రభా.
అవునయ్యా.
ఇదిగో నీకు అసాధ్యమైనది లేదయ్యా. మంచి వాతావరణం దయచే ప్రభా.
లేదు నాయన, దయచేయ.
ఎంతమంది రైతులు వర్షం కోసం ఎదురు చూస్తున్నారు ప్రభా, వారికి వర్ష దీవెన దయచే.
ఎస్ లార్డ్.
ఇదిగో రైతు ఇత్తిన ఫలా ఆయా పంటను బహుగా పండించండి ప్రభా.
దయచేయ,
వారి కష్టార్జితాన్ని చూడండి, వారి కష్టాన్ని చూడండి అయ్యా.
పండించు నాయన. ఎస్, తీర్చు నాయన.
వారికి ఉన్న అప్పులను మీరు తీర్చండి. ఇదిగో రైతు పడే బాధను మీరు చూడండి ప్రభా. వారి సహాయానికి పంట దిగుబడి రావాలి ప్రభా.
అవునయ్యా, రావాలా.
అయ్యా వ్యవసాయాలు చేసి చాలా మంది అప్పుల పాలైపోతున్నారు అయ్యా.
అవును తండ్రి,
అయ్యా అప్పులు దెయ్యాన్ని బంధిస్తున్నాం నాన్న. ఆ యొక్క వ్యవసాయం చేసే రైతు కుటుంబాన్ని మీరు దీవించండి ప్రభువా.
బంధిస్తున్నామేస్తున్నాము,
ఆ వ్యవసాయాన్ని దీవించి పంటలు బాగా పండాలి ప్రభువా.
దీవించబడును గాకయ్యా, పండును గాకేస్తున్నాము.
అయ్యా దీవించు. ఇదిగో పశు సంపద దీవించండి. ఇదిగో గొర్రెలను ప్రభువా, ఇదిగో మేకలు కాసే వాళ్ళని, ఇదిగో పశువులు కాసే వాళ్ళని ప్రభువా.
ఎస్ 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 అవునయ్యా,
అయ్యా వారికి ఉన్న గేదెలు, ఆవులు, సమస్త పంటని దీవించండి ప్రభువా.
దీవించబడును గాక.
ఇదిగో పాడి పంటలు ఆశీర్వదించబడాలి ప్రభువా.
ఏమే లార్డ్,
ఇక సకాలానికి వర్షాలు ఏ ప్రాంతంలో కావాలో ఆ ప్రాంతంలో కురిపించండి.
కురిపించయ్యా.
ఇదిగో ఏ వాతావరణం మాకు ఆరోగ్యమో ప్రభువా, ఆ వాతావరణం ఇవ్వండి ప్రభువా.
Yes yes Lord,
ఇదిగో జ్ఞాపకం చేసుకోండి. ఇదిగో జీవరాశులను జ్ఞాపకం చేసుకోండి.
yes Lord,
వాటికి ఆయా ఆహారం ఇచ్చి పోషించండి. ఇదిగో జంతువుల్ని దీవించండి.
ఆమేన్.
మంచి ఆరోగ్యాలు వాడికి ఇవ్వండి ప్రభువా.
దీవించయ్యా. ఎస్ లార్డ్, ఎస్ లార్డ్, దీవించయ్యా, దీవించు, దీవించు,
అయ్యా ఆశీర్వదించమని అడుగుతున్నాం. అయ్యా అనాథ బిడ్డల్ని దీవించండి. ఇదిగో హాస్టల్లో ఉండే బిడ్డల్ని దీవించండి. ఇదిగో తల్లిదండ్రులు లేని బిడ్డల్ని దీవించండి. అయ్యా వారి పట్ల నీ ప్రణాళిక జరిగించండి ప్రభా. ఏ బిడ్డ జీవితంలో ప్రభువా ఇదిగో నీ చిత్తం దాటిపోవద్దు ప్రభువా.
నెరవేర్చబడును గాక. Yes,
అయ్యా వారిని నీ చిత్తంలో ఉంచండి ప్రభువా.
amen. Yes Lord,
అయ్యా చిన్న చిన్న కుటీర పనులు చేసుకునేవారు, చెప్పులు కుట్టేవారు ప్రభువా.
yes yes,
ఇదిగో ప్రభా అయ్యా తక్కువ క్యాస్ట్ ఉన్నవారు ప్రభువా. అయ్యా జ్ఞాపకం చేసుకోండి.
అవునయ్యా, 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 దీవించయ్యా,
వారి దీన స్థితి నుంచి వారిని పైకి తీసుకురండి ప్రభువా. అయ్యా వారిని ఆశీర్వదించండి ప్రభా. అయ్యా ప్రతి ఒక్క కుటుంబాన్ని మీరు దీవించండి. అయ్యా ఈ భూమి మీద ఒక కుటుంబం కట్టబడిందంటే అది నీ వల్ల మాత్రమే ప్రభువా.
దీవించు నాయన. అవునయ్యా. Yes Lord, yes
అది ఏ కుటుంబమైనా ప్రభా, అది ధనిక కుటుంబమైనా, అది పేద కుటుంబమైనా ప్రభువా, అది ఏ కుటుంబమైనా ప్రభువా, అది నీ వల్ల మాత్రమే కట్టబడుతుంది అయ్యా.
yes yes Lord,
ఆనాడు ఏదైనా తోటలో నువ్వు వేసిన బంధం ప్రభువా అది అన్నటికీ పోదు ప్రభువా.
కట్టబడుతుందయ్యా. అవునయ్యా, పోదు నాయనా.
అదే ఆ వంశవృక్షమే అయా ఇప్పటి వరకు మేము జీవిస్తున్నాం ప్రభా. అయ్యా ప్రతి కుటుంబం ప్రభు నీ నామంలో మోకరిస్తుందంటే అది నీ కృప వల్లే ప్రభా.
అవును తండ్రి. ఎస్, అవునయ్యా.
అయ్యా ప్రతి కుటుంబం పోషించబడుతుందంటే అది నీ కృపే అయ్యా.
ఎస్,
వారు చేసే ప్రయాణాల్లో మీరు దీవించండి. ఎంతమంది ఆఫీసులకి, ఉద్యోగాలకి, వ్యాపారాలకి ప్రభు అయ్యా ప్రయాణాలు చేస్తున్నారు, ప్రయాణ క్షేమకరమైన ప్రయాణాలు.
దీవించండి. ఎస్ ఎస్,
ఎంతమంది బిడ్డలు చదువుకోవడానికి వెళ్తున్నారో అయ్యా, ఎంతమంది కాలేజెస్ కి, ఎంతమంది స్కూల్స్ కి అయ్యా ఎంతమంది బిడ్డలు వెళ్తున్నారు వారికి జ్ఞాపకం చేసుకోండి అయ్యా.
అవునయ్యా. ఎస్,
వారి కాపుదలు దయచేయి, వారికి కావాలి దయచేయి ప్రభా, వారికి నెమ్మదిని దయచేయి ప్రభా.
అవును తండ్రి, దయచేయండి అయ్యా, దయచేయండి అయ్యా, దయచేయండి అయ్యా.
ఎంతమంది ఇంకా అయ్యా ప్రెగ్నెన్సీ రాలేదని బాధపడుతున్నారు అయ్యా, బిడ్డలు లేక ఇబ్బంది పడుతున్నారు, వారి గర్భాలు మీరు తెరవండి ప్రభు.
ఎస్, అవును తండ్రి,
ఇదిగో మేలు చేయి వారికి మేలు చేస్తానన్నావు కదా ప్రభువా.
గాక అయ్యా. అవును తండ్రి,
ఇదిగో నీళ్లు పోయే వారికి నీళ్లు పోస్తానన్నారు కదయ్యా.
అవును తండ్రి,
ఇదిగో దీవించిన వారిని నేను దీవిస్తానంటున్నావు ప్రభువా.
అవునయ్యా,
అయ్యా వారు ఎంతగానో కుంగిపోతున్నారు, కుమిలిపోతున్నారు అయ్యా. వారి దీనస్థితిని మీరు చూడండి అయ్యా.
అవునయ్యా. చూడండి ప్రభా.
ఒకవేళ అయా జెంట్స్ లో లోపం ఉంటే దాని నుండి విడిపించండి. ఒకవేళ లేడీస్ లో లోపం ఉంటే దాని నుండి విడిపించండి ప్రభువా.
అవునయ్యా,
ఇదిగో భార్య భర్తల మధ్య ప్రేమ నుంచి వారికి సంతాన భాగ్యాన్ని మీరు దయచేయండి ఆయన. అయ్యా వారిని ఆశీర్వదించండి ఆయన.
దయచేయండి అయ్యా.
అయ్యా మీరు దీవించమని ప్రార్థన చేస్తున్నాం అయ్యా.
అవును తండ్రి, అవునయ్యా.
అయ్యా ఎంత మందికైతే ఇంకా ప్రభువా అయ్యా నీ కృప లేక ప్రభువా, ఇదిగో ఉద్యోగ దీవెన లేక, వ్యాపార దీవెన లేక ప్రభువా అయ్యా ఇంకా కుమిలిపోతున్నారు.
ఎస్, అవునయ్యా.
వారికి ఒక ఆధారం చూపించండి అయ్యా.
ఎస్, చూపించండి ప్రభా.
వారిని నడిపించమని ప్రార్థన చేస్తున్నాం అయ్యా.
ఎస్ లార్డ్.
ఇదిగో మీరు దీవించండి ప్రభువా.
అవునయ్యా, అవును నాయన.
ఇదిగో మీరు ఆశీర్వదించండి. ఇదిగో నీ ఆశీర్వాదం ప్రభువా అయ్యా మేము అనుభవించాలి ఈ సంవత్సరం ప్రభువా.
ఎస్, అవును తండ్రి,
ప్రతి ఒక్కరికి ఇచ్చిన వాగ్దానాన్ని మీరు నెరవేర్చండి అయ్యా.
అవునయ్యా,
ప్రతి ఒక్కరి వాగ్దానం వారి జీవితంలో మీరు సఫలం చేయండి ప్రభువా.
చేయండి అయ్యా.
అయ్యా ప్రతి దినం ప్రభువా వారిని పోషించండి, నడిపించండి, ఆశీర్వదించండి అయ్యా.
ఎస్, అవునయ్యా,
మీరు దీవించమని అడుగుతున్నాం. ఎవరైతే మ్యారేజ్ డే, బర్త్డే ఉందో ప్రభువా వారిని ఆశీర్వదించండి.
అవును తండ్రి, అవునయ్యా, అవునయ్యా,
ఈ దినం వారికి నూతనమైన దయా కిరీటాన్ని ఇవ్వండి ప్రభువా.
అవునయ్యా,
అయ్యా సంవత్సరం వరకు మీరు కాపాడారు ప్రభువా.
అవునయ్యా,
మరొక సంవత్సరం వారికి నూతనమైన నీ కృపను దయచేశారు ప్రభువా.
దయచేయండి అయ్యా.
అయ్యా మీరు అందరు బట్టి మీకే వందనాలు చెల్లిస్తున్నామయ్యా.
అవును తండ్రి,
ఆ కుటుంబాన్ని ఇదిగో మ్యారేజ్ డే అయితే ఆ కుటుంబాన్ని దీవించండి.
అవునయ్యా,
ఇదిగో బర్త్డే అయితే ఆ వ్యక్తిని దీవించండి ప్రభువా.
అవునయ్యా,
వారి జీవితాల్లో అనేకమైన మేలులు జరగాలని ప్రార్థన చేస్తున్నాం.
జరగాలి నాయన.
అనేకమైన ఉపకారాలు జరగాలని ప్రార్థన చేస్తున్నాం.
అవును తండ్రి, సహాయము చేయ.
సహాయము చేయండి అయ్యా. ఇదిగో మీరు దీవించమని ఈ ప్రార్థన ఆయన, ఇదిగో ఈ చిన్న ప్రార్థన యేసు నామములో ప్రభువా మిక్కిలి ప్రార్థించి వినంగా వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.
అవును తండ్రి. ఎస్, ఆమేన్, ఆమేన్, ఆమేన్. హోలీ స్పిరిట్, నీకే వందనాలు పరిశుద్ధాత్మ. Thank you Jesus, నీకే వందనాలు.
చేసే అన్నిటి గురించి.